హిందూ దేవాలయాల్లో దేవ దైవ దర్శనానికి రకరకాల టికెట్లు, రకరకాల ఆంక్షలు, అర్చనకి టికెట్లు, ఇలా డబ్బు దోపిడీ చేసుకోవడం, దేవుడికి భక్తుడికి మధ్య దూరాన్ని పెంచడం జరుగుతుందని చెప్పి అందరూ ఆరోపిస్తున్నారు. అందుకే హిందూ దేవాలయాలు, హిందూ మతానికి సంబంధించిన సంస్కరణలు జరగాలని కూడా చాలామంది కోరుతున్నారు. ఇలాంటి నేపథ్యంలో టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానంలో భగవంతుని దర్శనం చాలా దుర్లభం అయిపోతుంది. చాలామంది ముందుగా మూడు నాలుగు నెలల ముందుగా ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకుని ఆ తర్వాత ఆ టికెట్ తీసుకుని వెళ్ళి అక్కడ గంటల తరబడి క్యూలో నిలబడి గదుల కోసం, వసతి కోసం నానా ఇబ్బంది పడి ఆ తర్వాత దర్శనం చేసుకుని రావాల్సిన పరిస్థితి ఉంటుంది. అయితే ప్రజాప్రతినిధుల సిఫార్సు లెటర్లతో ఈ పనులన్నీ సులువుగా జరిగిపోతాయి. అంటే ప్రజాప్రతినిధుల బంధువులు, అనుచరులకు వారు సిఫార్సు లెటర్లు ఇవ్వడం, అవి తీసుకుని టీటీడీ వాళ్ళకి ప్రత్యేక సౌకర్యాలు, విఐపి బ్రేక్ దర్శనంతో భగవంతుని బాగా దగ్గరగా చూపించడం, ఇలాంటి పక్షపాత వైఖరితో నడుస్తుంటుంది వ్యవహారం. అంటే సామాన్యుడికి ఒక రకమైన ట్రీట్మెంటు, విఐపీలకు ఒక రకమైన ట్రీట్మెంటు, దేవుడి దగ్గర కూడా మనకి తిరుమలలో ప్ర ప్రత్యేకంగా ప్రత్యక్షంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో ఉన్న రెండు వందల తొంభై నాలుగు మంది ఎమ్మెల్యేలు, నలభై రెండు మంది ఎంపీల యొక్క సిఫార్సు లెటర్లు అక్కడ చెల్లేవి. రాష్ట్రం విడిపోయాక ఇక్కడ ఓన్లీ ఆంధ్రప్రదేశ్లోనే ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీల సిఫార్సు లెటర్లు మాత్రమే అక్కడ చెల్లుతున్నాయి. తెలంగాణలో వాళ్ళు ఇచ్చినవి చెల్లటం లేదు. వాళ్ళు ఇప్పుడు చాలా ఆగ్రహం చెందుతున్నారు ఈ విషయంలో. మా మా యొక్క ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులు ఇచ్చిన లెటర్స్ కూడా విలువ ఇవ్వాలని చెప్పేసి రేవంత్ రెడ్డి మన ముఖ్యమంత్రికి కూడా లెటర్ రాసినట్టున్నాడు. అయితే ఈరోజు నిన్న బీజేపీ ఎంపీ raghunandanrao Tirupati వచ్చాడు. మా ఎంపీలు, మా ఎమ్మెల్యేల లెటర్లకు మీరెందుకు, మా సిఫార్సు లెటర్లకు మీరు ఎందుకు విలువ ఇవ్వరు? మేము కూడా ఒకప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో మీ వాళ్ళమే, తెలుగు వాళ్ళమే, ఇది అందరి దేవుడు అని చెప్పేసి ఆయన డిమాండ్ చేసి, ఒకవేళ అలా ఇవ్వని పక్షంలో మేము అందరం వచ్చి ఇక్కడ ధర్నా చేయాల్సి వస్తుంది, ఇక్కడే తేల్చుకుంటామని ఒక వార్నింగ్ కూడా ఇచ్చాడు. వాస్తవానికి దేవుడు అందరి వాడైతే అటు తమిళనాడు, కర్ణాటక నుంచి వచ్చే భక్తులకు కూడా ఇవ్వాల్సి ఉంటుంది, మిగతా అందరి భక్తులకు ఇవ్వాల్సి ఉంటుంది. అసలు చెప్పాలంటే టీటీడీలో మన ప్రజాప్రతినిధులు ఇచ్చిన సిఫార్సు లెటర్లకు విలువ ఇవ్వడం అంటే వాళ్ళని ఒక రకంగా, సామాన్య భక్తులను ఒక రకంగా వివక్ష చూపించడం అవుతుంది. భగవంతుడి దగ్గర ఇలాంటి వివక్ష అనవసరం. మన రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధుల లెటర్లకు కూడా, సిఫార్సులకు కూడా విలువ ఇవ్వడం మానివేయాలి.